హాయ్ అండి, ఆంధ్ర స్టైల్ పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. దీని కాంబినేషన్ వచ్చేసరికి మేమైతే ఎండు చేపలు ఫ్రై అయితే చేసుకున్నామండి. ఈ రెండు కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటాయి. అలాగే నాన్ వెజ్ వచ్చేసరికి చికెన్, ఫిష్ ఏదైనా బాగుంటుంది పచ్చి పులుసులోకి. ఇంకా ఈ ఉప్పు చేప అయితే ఇంకా బాగుంటుంది. అలాగే వెజ్ వచ్చేసరికి వెజ్ ఫ్రైస్ ఏమైనా బాగానే ఉంటాయి. అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పచ్చి పులుసు కూడా, చక్కగా ఎక్కువ టైం కూడా పట్టదు. తర్వాత ఇది ఎలా చేయాలో చూద్దాం, దీని ప్రాసెస్ అంతా పచ్చి పులుసుకి ఎండుమిరపకాయలు తీసుకోవాలండి ఒక 5, అలాగే 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకోవాలి.
చేసుకోవచ్చు.
చింతపండు వచ్చేసరికి మనం పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత అయితే తీసుకోవాలి. దాన్ని తీసుకొని నీటిలో అయితే నానబెట్టుకోవాలి చింతపండు. మనం దీన్ని గుజ్జులా తీసేసుకోవాలి. అలాగే సాల్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే తీసుకోవాలి. చాలా సింపుల్ అయితే ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? పచ్చిమిర్చి లైట్గా వేడి చేసుకోవాలి. కొంచెం వేడి చేసుకుంటే బాగుంటుంది, పచ్చిది కాకుండా. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేడి చేసుకోవాలి. స్టవ్ మీద ఏదైనా జాలి గరిటె ఉంటుంది కదా, దాంతో వేడైతే చేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేడి చేసుకుంటే సరిపోతుంది మనకి పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు కూడా. ఎండుమిరపకాయలు ఇలా చెక్కేసుకోవాలి. పచ్చి పులుసు అనేది చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఎలాగ కాలుస్తారు, పచ్చిమిర్చి కూడా లైట్గా గోరువెచ్చగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. వేడి చేసుకున్నట్లయితే మిరపకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక బౌల్ అయితే తీసుకొని బౌల్ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ఈ విధంగా వేసుకోవాలి బౌల్లోని. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. మనకి తగినంత ఉప్పు కళ్ళు ఉంటాయి కదా, కల్లుప్పు కానీ లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి వీటిని. మనకి ఉప్పు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న దాన్ని బట్టే మనకి పచ్చి పులుసు అన్నది టేస్ట్ అయితే ఉంటుంది. చింతపండు గుజ్జు మనం బాగా తీసుకొని ఇలా వాటర్ లాగా వెయ్యాలి.
మనకి పులుపు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి.
చింతపండు వాటర్ ఉంది కదండి, మనం దీంట్లో అయితే వేస్తాం. ఇందా మిక్స్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వాటిల్లోని మనకు పులుపు ఎంత కావాలంటే అంత పులుపు అయితే వేసుకోవాలి. మరి పులుపు తెల్లని వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోవచ్చు, తక్కువ పులుపు వేసుకొని. అలాగే కారం కావాలంటే కొంచెం మళ్ళీ ఎండుమిరపకాయ కొంచెం వేడి చేసుకొని చిదుముకొని వేసుకోవచ్చు. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది దీనికి. అలాగే సాల్ట్ అవన్నీ చూసుకొని చేసుకోవాలి.
ఇదేనండి పచ్చి పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ ఒక ఫ్రై అయితే ఉంటుంది, అది కూడా చూద్దాం ఎలా ఉంటుందో. మనం పచ్చి పులుసు కాంబినేషన్ వచ్చేసరికి ఎండు చేపలు ఫ్రై చేస్తున్నాం కదా. ఇది వేడి నీళ్ళలోని మనకి ఎన్ని చేపలు కావాలంటే అన్ని చేపలు చక్కగా వేడి నీళ్ళు మరగబెట్టుకుని కొంచెం పసుపు వేసి హాట్ వాటర్తో కడిగినట్లయితే చక్కగా నీట్గా అయిపోతాయి ఎండు చేపలు అన్నవి. హ్యాపీగా మనం ఫ్రై అయితే చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు చేపలు అయితే వేద్దాం. ఇవేం చేపలు?
అవి మొరాలు.
మొరాలు.
అవి కాను.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నామండి దీంట్లోని. సాల్ట్ అయితే వేయట్లేదు, ఆల్రెడీ మనకి ఉప్పు చేపలోని ఉప్పు అయితే ఉంటుంది, అందుకని ఉప్పు అవసరం లేదు. మళ్ళీ ఉప్పు ఎక్కువగా ఉంటాయి చేపలు అయితే, ఉప్పు లేని చేపలు ఉంటాయి కదా, అలాంటి దాంట్లో సాల్ట్ వేసుకున్నా పర్లేదు.
అదిగో.
కారం అయితే వేసేస్తున్నాం కొంచెం. ఉప్పు కారం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. కారం కూడా వేసి కొంచెం ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చక్కగా మనకి కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కనుక అన్ని చేపలకు బాగా పడతాయి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎండు చేపల ఫ్రై అయితే. పచ్చి పులుసు కాంబినేషన్ అండి. మనకి ఎండు చేపల ఫ్రై అయితే చేసుకున్నాం. దీని కాంబినేషన్ అయితే ఇంకా మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే పచ్చి పులుసు ఎవరైనా ట్రై చేస్తుంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేసుకుంటారు పచ్చి పులుసు అయితే. మా అమ్మ చేసే ప్రాసెస్ ఇది, చాలా బాగా చేస్తారు పచ్చి పులుసు. అమ్మే ప్రిపేర్ చేసింది పచ్చి పులుసు కూడా. అలాగే దీనికి కాంబినేషన్ వచ్చేసరికి ఎండు చేపల ఫ్రై.